చేసుకొని అప్పటి నుంచి మనం తెలంగాణ కోసం ఎన్నికల్లో నిలబడ్డ వాళ్ళని గెలిపించే ప్రయత్నం చేసుకుంటూ వచ్చాం. ఆ తర్వాత అప్పటి నుంచి మనం తెలంగాణ ప్రజలకు న్యాయాన్ని సాధించడానికి అవసరమైనప్పుడల్లా ఎన్నికల్లో జోక్యం చేసుకుంటున్నాం. మొన్నటి దఫా రెండు వేల పద్దెనిమిదిలో కానీ రెండు వేల ఇరవై మూడులో కానీ మనము అప్పుడు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా నిరంకుశ పాలన పోవాలని ఒక ప్రయత్నం చేసింది. మొదటిసారి విఫలమైన కానీ రెండవసారి మాత్రము ఒక రెండు సంవత్సరాల ముందు నుంచే మన కార్యాచరణ మొదలు కావడంతో మనం చాలా వరకు విజయం సాధించగలిగాం. వాస్తవానికి ఈ పార్లమెంటు ఎన్నికల మీద మనం పెద్దగా దృష్టి పెట్టలేదు. ఎందుకు దృష్టి పెట్టలేదు అంటే ఇక్కడున్న పరిపాలన మీద మనకు అర్థమైనంత ఢిల్లీ గురించి మనకు అర్థం కాలేదు. వాళ్ళేదో మతతత్వం అనేది ఒకటే మనకు తెలిసింది కానీ చాలా విషయాలు మన స్పృహలోకి లేవు. మనకు దాకా సమాచారం మనం అంతగా ఆలోచన చేయలేదు. అన్ని పబ్లిక్ రంగ సంస్థలను అమ్ముతున్నాడు, ఢిల్లీలో రైతుల మీద అనవసరంగా దాడి చేస్తున్నాడు, వాళ్ళకి అన్యాయం చేస్తున్నాడు, ఇట్లాంటివే కొన్ని. ఆ అగ్నివీర్ ప్రవేశపెట్టినప్పుడు ఇది తప్పుడు విధానం అని ఇట్లా కొన్నింటి గురించి మనం మాట్లాడాం. డీజిల్ రేట్లు పెరిగినప్పుడు చాలా లోతుగా మనం ఆ ప్రభుత్వం ఎట్లా పనిచేస్తున్నది అనేది మనం ఆలోచన చేయలేదు. అది ఎందుకు ఈ ఆలోచన ఒక ఆరేడు నెలల నుంచి మెల్లమెల్లగా మొదలైంది. మనకు కూడా సమాచారం బయటకు వచ్చింది, లేకపోతే మనం ఇంత దృష్టి పెట్టకపోతే. ఏం సమాచారం బయటకు వచ్చిందంటే నిరుద్యోగ సమస్య మీద ప్రతి సంవత్సరము సర్వే జరుగుతుంది. సరే, కోవిడ్ ఉద్యోగాలు లేవని వేరే మాట, కానీ కోవిడ్ దాటినాక ఏమున్నది అనేది కూడా ఆ సర్వేల వల్ల మనకు అర్థమైంది. Periodic labour labour force survey అంటే ఆ సర్వే వల్ల మనకు చాలా విషయాలు తెలిసినాయి. అదేవిధంగా కన్సంప్షన్ సర్వే అంటే మన వినిమయం ఖర్చు ఎట్లా పెడుతున్నాము, దేని మీద పెడుతున్నాము అనే దాని మీద ఈ మధ్యన సర్వే జరిగింది. ఆ సర్వే రిపోర్టు మొన్న మొన్ననే బయటకు వచ్చింది. అట్లాగే ఇంకొకటి కూడా ఏం జరిగిందంటే ప్రపంచ స్థాయి మేధావులు ఆయన థామస్ పికెట్ అని, ఆయన చాలా పెద్ద తత్వవేత్త, ఆయన చాలా పెద్ద ఆర్థికవేత్త. ఆయన ప్రపంచంలో ఉన్న వివిధ దేశాల్లోని ఆ అసమానతల గురించి అధ్యయనం చేశారు. అందులో భారతదేశం కూడా ఉంది. మన అదృష్టం బాగుంది. భారతదేశం గురించి పెరుగుతున్న అసమానతల గురించి వాళ్ళు సర్వే చేసి అది మామూలు విషయం కాదు. అనేక రకాల సమాచారాన్ని క్రోడీకరించి పరిశీలించి దానిలో తారతమ్యాలు, మనుషుల మధ్యన ఆర్థిక తారతమ్యాలు ఎట్లున్నాయనే సమాచారాన్ని బయటికి తేవటం అనేది రోజుల తరబడి చేస్తే అయ్యే పని కాదు. ఆ థామస్ పికెట్ ఆధ్వర్యంలో మన దగ్గర భారతదేశంలో ఆర్థికవేత్తలు అధ్యయనం చేసి వాళ్ళు అసమానతల గురించి చాలా విషయాలు చెప్పి, ఇవన్నీ చూసినాక మనకు కూడా ఈ ఢిల్లీ ప్రభుత్వం మనం అనుకున్నట్టు లేదు అని అనుమానపడుతుండగా ఆయన సుప్రీంకోర్టు ఏమన్నదంటే, నీకు ఎవడెంత చందాలు ఇచ్చిందో లిస్టు బయట పెట్టు అన్నది. ఇక దాంతో మొత్తం కూడా బండారం బయటపడ్డది. ఇక దాపరికాలు లేకుండా జరిగింది. వాస్తవానికి అవుతున్నది ఏంటంటే భారతదేశంలో అసమానతలు ఈ పదేళ్లలో బాగా పెరిగింది, ఇదివరకు లేనంత. అంతకుముందు అరవై మంది మిలియనియర్స్, బిలియనియర్ కోటీశ్వర్లు, బిలియనియర్లు అంటే కోట్ల కోట్లు, అటువంటి వాళ్ళు ఉంటే ఆ సంఖ్య నూట అరవై రెండుకు పెరిగింది. చాలా కీలకం ఏంటంటే నూట అరవై రెండు మంది భారతదేశంలోని బిలియనియర్లలో నూట అరవై రెండు మంది ఈ దేశ సంపదను వాళ్ళు అనుభవిస్తారు. ఇరవై ఐదు శాతం సంపదను ఆదాయం వాళ్ళకే దక్కుతుంది. మనం ఆదాయంలో ఇరవై ఐదు శాతం వాళ్ళకు దక్కుతున్నది. సంపదలో సంపదలో నలభై శాతం వాళ్ళకు దక్కుతున్నది. అంటే భూములు కానీ, బిల్డింగులు కానీ, కంపెనీలు కానీ, బ్యాంకుల్లో ఉన్న నగదు నిల్వలే కానీ, మొత్తం మీదనైతే వాళ్ళ దగ్గర నలభై శాతం సంపద వాళ్ళ చేతిలో ఉంది. మరి అడుగున ఉన్న యాభై శాతం మంది, అడుగున ఉన్న యాభై శాతం మంది అంటే ఎంత? సుమారుగా డెబ్బై కోట్లు. ఈ డెబ్బై కోట్ల మంది ఎంత అనుభవిస్తున్నారంటే ఆరున్నర పైసలే వాళ్ళకు దక్కుతుంది. రూపాయలు ఆరున్నర పైసలే వాళ్ళకు దక్కుతున్నాయి. నూట అరవై రెండు మందికేమో ఇరవై ఐదు పైసలు దక్కుతున్నాయి, డెబ్బై కోట్ల మందికేమో ఆరున్నర పైసలు దక్కుతున్నాయి. ఎంత అసమానతలు ఉన్నాయో ఊహించుకోండి. నూట అరవై రెండు మంది నలభై రూపాయల ఆస్తిని అనుభవిస్తున్నారు. నూట డెబ్బై కోట్ల మంది పదిహేను పైసల ఆస్తిని అనుభవిస్తున్నారు. అసమానతలు ఉన్నాయి కదా. మరి వీళ్ళకే ఎందుకు ఇట్లా పెరిగినాయి? ఈ పదేళ్లలోనే బాగా పెరిగినాయి, అంతకుముందు లేనంతగా. అంతకుముందు ఎనభై దాకా అసమానతలు తగ్గినాయి. పబ్లిక్ రంగ సంస్థలు ఉన్నప్పుడు ప్రభుత్వం జోక్యం చేసుకుని ప్రజల మంచి చెడు బాధ్యత తీసుకున్న కాలంలో సామాజిక న్యాయం కొంత అమల్లో పెట్టాలనుకున్నటువంటి రోజుల్లో మనకు న్యాయం జరిగింది. ఎనభై తర్వాత సర్వీకరణ వచ్చినాక మన ఆదాయాలు తగ్గుతూ వచ్చినాయి, సంపన్నుల ఆదాయాలు పెరుగుతూ వచ్చినాయి. అయినా ఈ తారతమ్యాలు ఎనభై రెండు వేల పద్నాలుగులో పెరిగిన దానికంటే రెండు వేల పద్నాలుగు తర్వాత ఎక్కువ పెరిగింది. ఎందుకు పెరిగినాయి అని అంటే కారణం మనందరికీ తెలిసిందే. ఈ అసమానతలు పెరగటానికి ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా అనేకమైన చర్యలు తీసుకున్నారు. ఉదాహరణకి ఉపాధి హామీ మీద ఖర్చు తగ్గించారు. ఉపాధి హామీకి ఒక లక్ష డెబ్బై వేల కోట్లు అవసరం అనుకుంటే లక్ష డెబ్బై వేల కోట్లు అవసరం అనుకుంటే డెబ్బై మూడు వేల కోట్లే వాళ్ళు మంజూరు చేశారు. దాంతో ఏమవుతుందంటే అవసరానికి తగినంత ఆదాయము లేదు. వ్యవసాయ బడ్జెట్ ముప్పై శాతం కోత పెట్టారు. రైతులు కీలకం, యాభై ఐదు శాతం మంది వ్యవసాయం మీద బతుకుతారు. దాన్ని మనం ఇవాళ ఎంత కోత పెట్టామంటే ముప్పై శాతం కోత పెట్టాం. రుణమాఫీ చేయవలసిన సందర్భం వస్తే ప్రభుత్వం డబ్బులు లేవని ఐదు లక్షల కోట్ల డబ్బులు ఇవ్వటానికి నిరాకరించింది. ఐదు లక్షల కోట్లు. కానీ కార్పొరేట్ రంగానికి రుణమాఫీ చేసింది. ఎంత చేసింది? కార్పొరేట్ రంగానికి పదహారు లక్షల కోట్లు రుణమాఫీ చేసింది. ఇంకా చాలా విచిత్రమైన విషయాలు ఉన్నాయి. అందులో ఒకటి రెండు మనం చెప్పుకోవలసింది ఏంటి అంటే, ఈ కేంద్ర ప్రభుత్వం డీజిల్ పెట్రోల్ మీద ట్యాక్స్ పెంచింది. వాస్తవానికి రెండు వేల పద్నాలుగులో డీజిల్ రేటు నూట ఇరవై డాలర్లకు ఒక బ్యారెల్ దొరికింది. ఇరవై మూడుకు వచ్చేసరికి డాలర్ బ్యారెల్ ధర పడిపోయింది, అరవై రూపాయలు ఎంతో అయింది. తగ్గిన దాని మీద తగ్గించవలసింది పోయి పన్నులు పెంచి గవర్నమెంట్ ఏం చేసిందంటే ఆ ధరలను దాదాపు డబుల్ చేసింది. అరవై రూపాయలు ఉన్నది వంద రూపాయలు అయింది. పెట్రోల్ కానీ డీజిల్ కానీ గ్యాస్ కానీ డబుల్ అయిపోయినాయి అన్ని కూడా. గ్యాస్ కూడా నాలుగు వందల చిల్లర నుంచి అది దాదాపు తొమ్మిది వందల దాకా పెరిగింది, అన్ని డబుల్ అయిపోయింది. అంటే మామూలుగా నిత్యావసర వస్తువుల మీద మనం పెట్టే ఖర్చు ఏమో పెరిగిపోతున్నది. కొన్ని ఉద్యోగాలు దొరుకుతున్నాయంటే దొరుకుతలేవు. రెండు శాతం నుంచి ఎనిమిది శాతం నిరుద్యోగ రేటు పెరిగిపోయింది. ఇన్ని పెరిగిపోయిన తర్వాత ఇక మనకు దక్కవలసినటువంటి ఆదాయం దక్కనప్పుడు వాస్తవానికి మనమేమో యథాతథ స్థితిలో ఉండిపోతే వాళ్ళేం చేసిందంటే వాళ్లకు రుణమాఫీ చేయటం మాత్రమే కాదు, కార్పొరేట్ రంగానికి వాళ్లకు అనేక రకాలైనటువంటి ప్రాజెక్టులు వాళ్ళకి ఇచ్చింది. వాళ్ళు ఇచ్చినందుకు గాను వాళ్ళు పూర్తిగా దక్కిన సహాయాన్ని మర్చిపోకుండా తృణమో ఫలమో వాళ్ళు బీజేపీ ప్రభుత్వానికి ఎలక్ట్రల్ బాండ్స్ పేరుతో సహాయం చేశారు. ఎలక్ట్రల్ బాండ్స్ మీకు తెలుసు, అంటే ఎలక్ట్రల్ బాండ్ అంటే బ్యాంకులు అమ్ముతాయి. ఇదివరకు లేకుండే ఇట్లా కరెన్సీ ఏ రూపకంగా తయారు చేసినా అది ఆర్బీఐ తయారు చేసింది.
ఈ ఈ కొత్తది బాండ్ అనేది కూడా ఒక రకమైనటువంటి కరెన్సీ లాంటిది. ఇది ఇస్తే నీకు ఇన్ని పైసలు ముడతాయని దాని మీద రాసి ఉంది. అది ప్రైవేటు వ్యక్తులు కానీ ఇతర బ్యాంకులు కానీ చేయకూడదు. ఆ పని మొత్తం ఆర్బీఐ చేయాలని ఆర్బీఐ నెత్తి నోరు పట్టుకొని మొత్తుకున్నా వాళ్ళు కేంద్ర ప్రభుత్వం పట్టించుకోలేదు. అప్పుడు బాండ్ ఎస్బీఐకి అధికారం అప్పగించింది. ఎస్బీఐ వాళ్ళు అమ్ముతారు. పది రూపాయల బాండ్, లక్ష రూపాయల బాండ్, పది లక్షలది, కోటి రూపాయలది బాండ్స్ అమ్ముతారు. ఆ బాండ్స్ సంవత్సరానికి నలభై రోజులే అమ్ముతారు. ఆ బాండ్స్ కొనుక్కోవచ్చు. కొనుక్కొని నీకు నచ్చిన కంపెనీకి నువ్వు ఇవ్వవచ్చు. దాని మీద నీ పేరు కానీ నీ నంబరు కానీ ఉండదు. తీసుకున్నటువంటి వాడు సొమ్ము చేసుకోవచ్చు పదిహేను రోజుల లోపల. చేసుకోకపోతే అది ప్రధానమంత్రి నిధికి చేరిపోతుందని రెండు వేల పద్దెనిమిది జనవరిలో రూల్స్ తెచ్చి ఆర్బీఐ వద్దనగా, ఎలక్షన్ కమిషన్ వద్దన్నది. ఇట్లా అయితే అడ్డగోలుగా కొంతమందికి నిధులు తగ్గుతాయి, పని చేసి పెడతారని ఆశతో ఆ పార్టీలకు నిధులు ఇస్తారు. మరి వాళ్ళ మాట సర్క్యులేట్ అవుతుంది, వాళ్ళకే ప్రచారం జరుగుతుంది, మిగిలిన వాళ్ళకు జరగదు అని ఎలక్షన్ కమిషన్ అభ్యంతరం చెప్పింది. అయినా కానీ పట్టించుకోలేదు. ఈ బాండ్స్ విడుదల చేస్తే పదమూడు వందల కంపెనీలు కలిసి వాళ్ళు పద్నాలుగు వేల కోట్ల రూపాయల బాండ్స్ కొని పార్టీలకు ఇచ్చారు. అందులో యాభై మూడు శాతము ఎస్ బీజేపీకి దక్కింది. మరి బీజేపీకి ఇచ్చిండ్రా అంటే ఎందుకు ఇచ్చిండ్రు? శరత్ చంద్రారెడ్డి లిక్కర్ కేసులో ఇరికాడు, ఆయన జైలుకు పంపారు. జైలు నుంచి బయటకు వచ్చే అవకాశం కనబడతలేదు. మళ్ళా కూడా ఈడీ దాడులు చేస్తామని బెదిరించింది. శరత్ చంద్రారెడ్డి ఏం చేసిండంటే ఆయన లొంగిపోయింది. నువ్వు చెప్పినట్టు నేను ఇన్ఫార్మర్ గా మారిపోతా అనటంతో ఆయనను బయటకు వదిలితే ఆయన బీజేపీకి బాండ్స్ ఇచ్చారు. కొన్ని కంపెనీలు ఏమైనాయి అంటే కోవిడ్ కాలంలో రెమెడిసివిర్ అనే మందును తయారు చేశారు. మందు బాగాలేదు, పనిచేస్తలేదు, చాలా మంది మందు వల్ల చనిపోతున్నారు, ఈ మందును మీద ఉత్పత్తి చేసిన వాళ్ళ మీద చర్య తీసుకోవాలని అందరూ అడిగితే అంతర్జాతీయంగా లొల్లి జరిగితే వీళ్ళేం చేసిందంటే రెమెడిసివిర్ తయారు చేసిన కంపెనీని వదిలిపెట్టి వాళ్ళ దగ్గర చందా తీసుకున్నారు. మేఘా కృష్ణారెడ్డి లాంటి కంపెనీలు ఏం చేసినాయంటే వాళ్ళు చందా ఇచ్చారు, రెండు వందల యాభై కోట్లు మూడు వందల కోట్లు ఆయన చందా ఇచ్చారు. ఇస్తే ఏమైందంటే ఆ కంపెనీకి చందా ఇచ్చినందుకు గాను బొంబాయి నుంచి పూనా వచ్చే తొవ్వలో గుట్టలుంటే గుట్టలు తులిసి సొరంగం వేయడానికి పద్నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల కాంట్రాక్ట్ ఇచ్చిన చందా ఎంత? ఐదు వందల కోట్లు. తెచ్చింది ఎంత కాంట్రాక్ట్? పద్నాలుగు వేల ఐదు వందల కోట్లు. ఈ రకంగా కోట్ల రూపాయలు దండుకోవటం మొదలుపెట్టారు. నేను కుర్చీలో కూర్చున్నా, నా వాడు చందా ఇచ్చిండు, వాని కోసం విధానాలు తయారు చేస్తున్నాడు, వాడు లాభపడతాడా మనం లాభపడతామా? ఇక మీరు ఆలోచన చేయండి. వాస్తవానికి బీజేపీ పాలనలో జరిగిన పెద్ద తప్పిదం ఏంటంటే, మన దగ్గర సామెత ఉంటది కదా, వడ్డించేటోడు మనోడైతే ఎడగుస్తున్నా మెత్తడి తుడతలు, లేకపోతే ముడుసు బొక్కలు అని. వడ్డించేటోడు వాడు కాబట్టి కార్పొరేట్ కంపెనీలకు అన్నింటికీ కూడా ఆయన సాయం మెత్తడి తుడతలు అన్ని వేసి భోజనం పెట్టిండు. మనటువంటి వాళ్ళని పోతే ముడుసు బొక్కలు చూపించి మనల్ని అక్కడ తిండి పెట్టకుండా మనల్ని తరిమేసిండు. ఇది తప్పు. ప్రజాస్వామ్యంలో ప్రజలను సమానంగా చూడాలి. అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రాసినప్పుడు ఏమని రాసుకున్నాడంటే, ఈ భారత రాజ్యాంగం చట్ట ప్రకారం మనుషులను సమానంగా చేయగలిగితే చాలు, అంతకంటే విప్లవాత్మకమైన మార్పు భారతదేశంలో ఏం లేదు అన్నాడు. ఎందుకని అది విప్లవాత్మకమైన మార్పు? అప్పటి వరకు పుట్టుక రీత్యా, సామాజిక హోదా రీత్యా సమాజం నీతో వ్యవహరించింది. మా చిన్నప్పుడు మా ఇంట్లో ఒక ఆయన ఉండే, ఇంటికి ఎవరన్నా రాగానే నీ కులమైందనండి, ఏంటోళ్ళు అనండి, అడిగినాకనే ఆయన మాట్లాడి. మేము తిట్టేది నువ్వు ఊక ఏంటోళ్ళు అని ఎందుకు అడుగుతావు అంటే, నీకేమెరక సపరేట్ వస్తా అని అని ఎందుకు అడుగుతాడు ఎందుకు అడుగుతాడు నాకు చాలా రోజులకే అర్థమవుతుంది. అట్లా అడగద్దని నేను, నీకు తెలియదే, ఆయనకి నేను అరుచుకోవాలి, ఎట్లా పెట్టాలో నాకెట్లా తెలుస్తుంది అని అనుకునేది. అంటే మనుషులు మనుషులతో ఎట్లా వ్యవహరించాలనేది వాళ్ళ సామాజిక స్థితి, హోదా ప్రతిపత్తిని బట్టి ఆధారపడి. అంబేద్కర్ ఏమన్నాడంటే స్థితి హోదా ప్రతిపత్తితో సంబంధం లేకుండా అందరినీ సమానంగా చూడగలిగితే చాలు అని అన్నాడు. అదే పెద్ద మాట. అందరినీ సమానంగా ఎక్కడ చూడాలి? గుడి కాడ, రోడ్డు మీద, బస్సు కాడ, రైలు కాడ, పార్కుల బడి కాడ, ప్రతి దగ్గర నన్ను సమానంగా చూసి సమాన అవకాశాలు కల్పించగలిగితే అంతకంటే ఏం కావాలి? అది కూడా ఒక రోజులో వస్తుంది అనుకోలేదు. ముందు రాజకీయ రంగంలో వస్తే అందరికీ సమాన ఓటు, ప్రతి ఓటుకు సమాన విలువ. అంటే ఒక మాటలో అంబేద్కర్ ఏమన్నాడంటే ప్రతి మనిషికి ఒకే విలువ రావాలి భారతదేశంలో అని కోరుకుంది. ఒకే విలువ ఒక్క రోజుతో వస్తుందని అనలేదు అంబేద్కర్, దానికోసం కొట్లాడవలసి వస్తుంది అన్నాడు. ఒక మనిషికి ఒకే విలువ కొట్లాడవలసి వస్తుంది. ఈ కొట్లాట అనేది మనం ఒడుపుగా చేయవలసిన పని. సామాజిక ఆర్థిక రంగాల్లో సమానత్వం రాకపోతే రాజకీయ సమానత్వం అనేది మిగలదు అని అంబేద్కర్ తేల్చి చెప్పినటువంటి విషయం. అందుకని ఏం చేశారంటే భారత రాజ్యాంగంలో సామాజిక ఆర్థిక రంగాల్లో సమానత్వం సాధించడానికి ఏం చేయాలి అనేది అక్కడ రాసిపెట్టి ప్రాదేశిక సూత్రాలలో అందరికీ సమాన ఎదుగుదలకి అవకాశం కల్పించాలి, న్యాయం పునాది మీద అన్ని వ్యవస్థలను నిర్మించాలి, అందరి ఆస్తి అందరికీ సమానంగా దక్కే విధంగా ప్రభుత్వ విధానాలు ఉండాలి అని వాళ్ళు తయారు చేస్తే సరళీకరణ కాడి నుంచి దానికి తూట్లు పడటం మొదలైంది. అది పోతుంది. ఇప్పుడు మనం కనీసం సాధించుకునే దిశగా మన ప్రయత్నాలు చేస్తున్నాం. తెలంగాణ అందులో ఒక ప్రయత్నం. తెలంగాణ అడిగింది దేనికోసం అంటే ఉట్టిగానే మన రాష్ట్రం మనం తెచ్చుకుంటాం, మన ఇంట్లో కూర్చొని బతుకమ్మ ఆడుకోవటానికి కాదు. బతుకమ్మ కూడా ఆడుకుంటాం, అది కూడా చాలా ముఖ్యం. కానీ దానికంటే ముఖ్యమైందంటే ఆంధ్ర పాలకులు మనకు నిరాకరించిన సమానత్వము తెలంగాణలో మనం సాధించుకోగలగాలి, మన వనరులను మనం అనుభవించగలగాలి. కేసీఆర్ ఏమో తెలంగాణ నాది, నేనే అనుభవిస్తాను, చూడనోడికి నేనెందుకు ఓటేయాలి? అవునా కాదు? నన్ను చూడనోడు, నన్ను లెక్క చేయనోడు, నేను వాళ్ళ పంచాయకాలని నన్ను కూర్చోబెట్టినోడు నేనెందుకు? ఇవాళ మనం సీదా అడిగేది ఏంటంటే నన్ను ఎవరు సమానంగా చూస్తారో, నా అవకాశం ఎవరు గుర్తిస్తారో వాళ్ళకే నేను వేస్తా. అందుకనే ఈసారి మనము బీజేపీకి ఓటు వేస్తే అసమానతలు అనేది పెరుగుతాయి. ఆ అసమానతలను రూపుమాపడానికి మనం ఒక ప్రయత్నం చేయవలసి ఉంటుంది. అందులో భాగమే ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పాంచి న్యాయ ఐదు సమసూత్రాలు వాళ్ళు ప్రకటించడం, దానితోని కనీసం మనం అడుగుతున్న దానికి ఒక మాట విలువ వస్తుంది కదా. అంబేద్కర్ అన్నట్టు రాజ్యాంగం రాయంగానే అమలైంది అని కాదు, కానీ అడగటానికి మనకు చేతిలో ఒక అస్త్రం అయితే దొరికింది. ఇది కూడా అంతే, మనం అడగటానికి, మనకు న్యాయం పొందటానికి మనకు ఒక అవకాశం అయితే దొరికింది. రేపు అమలు చేయించుకోవటానికి ఒక ప్రయత్నం చేసుకునే అవకాశం కూడా మనందరికీ ఉంది. కాబట్టి మనందరం కూడా తప్పనిసరిగా ఈ మార్పును తీసుకురావటానికి, గవర్నమెంట్ అంటే పేదోనికి కొడుతుంది, పెద్దోనికి పెడుతుంది, కాకులు కొట్టి గడ్డలకేస్తుంది అనేది పోయి అందరినీ సమానంగా చూస్తూనే ప్రభుత్వం పని అనేది మనం అర్థమయ్యేటట్టుగా అందరికీ చెప్పాలి. ఒకరిని ఎక్కువ ఒకరిని తక్కువ చూడటానికి వీల్లేదు, అందరినీ సమానంగా చూడాలి గవర్నమెంట్. ఆ చూడని దానికి మనం ఎందుకు వేయాలి అనేది ఇవాళ మనం అడగాలి. అడవి ఇయ్యమంటే ఆదివాసులకు పట్టా ఇయ్యమంటేనేమో అడవులు నాశనం అయితే అంటున్నారు. కార్పొరేట్ రంగానికి మాత్రం టూరిజం పేరుతో వందల వేల ఎకరాలు వాళ్ళకి అప్పచెప్తున్నారు. ఇది ఎక్కడి నీతి? కంపెనీల కోసం భూమి మనం గుంజుకొని వాళ్ళకి అప్పచెప్తున్నారు. ఇది ఎక్కడి నీతి? ఉద్యోగాలు మనకు రావు, ఉద్యోగాలు మనకి ఇవ్వాలనే ఆంక్షలు కూడా వాళ్ళు ఏం పెట్టట్లేదు కంపెనీల మీద. కానీ ఆ కంపెనీలు తమ లాభాల కోసం తమ ఇష్టానుసారంగా వాళ్ళు వనరులను వాడుకుంటున్నారు. కాబట్టి ఇవాళ ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మనం ఏం చేయాలి?
ఇది తప్పు అనేది అనాలి కదా. నువ్వు ఓటు వాళ్ళకి వేసినాక తప్పు అంటే ఎవరు లెక్క చేస్తాడు? అందుకనే వాళ్ళు మీ అందరికీ కోరేది ఏంటంటే మనం ఈ ఎన్నికల్లో మౌనంగా ఉండాలి. మనకు తెలిసింది నలుగురికి చెప్పాలి. గెలవకుండానే ఆపగలిగితే రేపు ఎదుర్కొనుడు ఈజీ అవుతుంది. అది మీరందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పి మొన్న ఒకరోజు హైదరాబాద్లో ఇంట్లో కూర్చున్నప్పుడు కోట శ్రీనివాసు ఇంకా చాలా మంది పిల్లలందరూ వచ్చారు. మనం ఎందుకయ్యా బాధపడాలి? మనం చేసే కాడికి మనం చేతనైన కాడికి మనం చేద్దాం, మనం తిరిగేది మనం తిరుగుదాం. న్యాయం అనేది రావాలి అంటే అందరి కోసం అందరూ కూడా ఎవరికి ఎంత చేతనైతే అంత పని మనం చేద్దామనేది ఒక నిర్ణయానికి రావటం జరిగింది. నేను అనుకునేది ఏంటంటే మనం ఏం చేయొచ్చు అంటే కరపత్రం రాసి వచ్చేసి పంచవచ్చు. ఇంకా ఏం చేయొచ్చు, మనం మీటింగులు పెట్టవచ్చు చేతనైన. నేను ఒక సూచన ఏం చేస్తున్నానంటే అన్ని చోట్ల కాకపోయినా ఇప్పుడు పెద్దపల్లిలోనైతే ఇవాళ జరిగింది, ఇట్లనే మీటింగు శ్రీరాంపురం, బెల్లంపల్లి, రామకృష్ణాపురం, గోదావరి, చెన్నూరు, మంత్రిని పెట్టగలం కదా. ఇట్లాంటి మీటింగ్ అయితే పెట్టగలం కదా. మీటింగ్ అయినాక ఏం చేయొచ్చు అంటే మనకు చేతనైన కాడికి మన వాడకట్టుకో, మన కాలనీకు, మన ఊర్లలో కరపత్రం వచ్చి దీనికి ఓటేయకుండా ఇట్లా ఓటేయండి అని చెప్పి మనం మాట అయితే చెప్పగలం కదా. మరి అందరం కూడా పనిచేస్తే ప్రభావం ఉంటుంది. మీరొక్కరినే చేస్తే నేనొక్కరినే చేస్తే ఆ ప్రభావం ఉండదు. ఎవరి శక్తి అయినా ఇందులో తక్కువే ఉండదు. అందరి శక్తి కలిపితేనే మనకు కొంచెం బలం పెరుగుతుంది. అది అయినాక ఓ రోజు అవసరమైతే ఊరూరికి ఊరేగింపు తీద్దాం. మనం వంద మందిమే ఉంటాం కావచ్చు, కానీ వంద మంది పైన మనం ఒక ఊరేగింపు అయితే తీసే ప్రయత్నం చేద్దాం. ఈ మూడు పనులు మనతో అయితే మనం చేయగలమని నేను నమ్ముతున్నాను. మీరేమంటారు? అయితే అందరూ కూడా సమ్మతించినందుకు కృతజ్ఞతలు. చేద్దాం, ప్రతి ఊళ్ళో ఇట్లనే మీటింగ్ పెడదాం. మనం కొన్ని మన చేతనైన కాడికి కొన్ని బస్తీలు తిరుగుదాం, చేతిలో కరపత్రం పెడదాం, కడుపు తలకాయ పెడదాం, ఒడ్డు గిట్టేస్తే ఆగమైపోతాం, ఆలోచించుకొని ఇట్లా వేయండి అని ఒక మాట మనం చెప్తాం. ఈ పని మనం సీరియస్ గా చేద్దాం. మనకు అందరూ కూడా పెద్దలు, అనేక అనుభవాలు కలిగినటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్నారు కాబట్టి మనం చేతనైన కాడికైతే గట్టిగా ఎదుర్కొందాం. మంత్రిని పెద్దపల్లి ఏరియాలో కూడా మళ్ళా వాళ్ళు సొరబడితే మనం ఉండి ఏం లాభం ఇక కదా? ఇన్నేళ్ళు కొట్లాడి మనం ఏం లాభం చెప్పు? న్యాయం సాధించవలసిన వాళ్ళ మనం ఆగం చేసుకున్నట్టు అవుతుంది, మనం ఎన్ని రోజులు సాధించేదాన్ని ఎత్తేసినట్టు అవుతుంది. కాబట్టి ఆ విషయంలో మనం అందరం కూడా ఒక ప్రయత్నం చేద్దామని నాకు మేమందరం కూడా ఆ రోజు అనుకున్నది. మీరు కూడా ఇవాళ ఒప్పుకోవటం నాకు కూడా మాకు నమ్మకమే ఉండే ఒప్పుకుంటారు కాదని ఇద్దరు ఇవ్వరన్నది ఒకటి. ఇవాళ నేను అందరినీ కూడా కోరేది ఏంటంటే ఎక్కడికక్కడ ఇక్కడనే కూర్చున్నాం. బాబా నా మంచిర్యాల బాధ్యత తీసుకుంటాడు, మంచి శ్రీరాంపూర్ బాధ్యత తీసుకుంటాడు, మన మునీర్ భాయ్ సహకారంతో బెల్లంపల్లి చేయగలుగుతాం, మన పెద్దల సహకారం కూడా ఉంటుంది. సిపిఐ మన అక్కడ పెట్టాలనుకుంటే శ్రీరాంపూర్లో మంచిర్యాల కంటే ఇంకా శ్రీరాంపూర్ బాగుంటుంది. శ్రీరాంపూర్లో పెట్టండి, వారి సహకారం ఉన్నది. చెన్నూరులో పెట్టాలంటే ఇక్కడ మనకి ఇంకా దళిత సంఘాలు చాలా బలం కూడా ఉన్నది. అందరం కలిసి చెన్నూరులో కూడా ఒక మీటింగ్ పెడదాం, ప్రతి దగ్గర కూడా ఒక మీటింగ్ పెడదాం, ముఖ్యమైన కార్యకర్తలందరినీ దానికి ఆహ్వానిద్దాం. ఆ మీటింగ్ లో చర్చించుకున్నాక ఒక కరపత్రం పట్టుకుని ఒక మన చేతనైన నాలుగైదు రోజులు పరిచయం ఉన్న కాడికైనా మనం ప్రచారం చేద్దాం. ఈ ప్రచారం చేసినాక అందరం కూడా మనం ముందుకు పోదాం. అందరం ఇంతకుముందు మునీర్ చెప్పినట్టు ఇది కేవలం ఏదో మన వ్యక్తిగతమైన రాజకీయ అవసరానికి చేస్తున్న పని కాదు, ఇవాళ దేశాన్ని కాపాడే ఉద్దేశంతో చేస్తున్న ప్రయత్నం. కాబట్టి మన మనుగడను, మనకు సాధించిన రాజకీయ విజయాలను కాపాడుకోవటానికి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవటానికి చేస్తున్న ప్రయత్నం కాబట్టి మీరందరూ కూడా దీన్ని అర్థం చేసుకుని సహకరించాలని కోరుతున్నా. నేను కూడా అవసరమైతే ఒక రెండు రోజులు ఉంటాను. ఈ మీటింగులు మీరు తేదీలు నిర్ణయించుకొని చెప్తే దాని ప్రకారం మిగతా దగ్గర నేను కార్యక్రమాలు ప్లాన్ చేస్తాను. అదే నేను మీ అందరినీ కూడా కోరుతూ, ఇప్పుడు ఇది అయినాక కొంచెం కూర్చొని ఒక్కొక్క దగ్గర మనం ఎప్పుడు డేట్లు తీసుకోగలం, ఎప్పుడు పెట్టుకోగలం. నాలుగో ఐదో తారీఖు ఇక్కడికి మరి ప్రియాంక గాంధీ వచ్చే ఛాన్స్ కదా, నాకు అర్థమైంది. కాబట్టి క్లాష్ కాకుండా ఒక రోజు ముందు పెట్టుకుంటే మనకి ఇంకా బాగుంటుంది.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.